హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో spicy chicken curry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సింపుల్గా ఎక్కువ మసాలాలతో పని లేకుండా వంట రాని వాళ్ళైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అన్నం, బిర్యానీ, చపాతీలోకి ఇలా ఎందులోకైనా బాగుంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. ముందుగా ఒక హాఫ్ కేజీ chicken తీసుకొని శుభ్రంగా కడిగేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి 6 ఎండుమిర్చి, 7-8 జీడిపప్పు వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇలా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసి ఇలా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటకుండా ఇలా పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పౌడరు, అలానే 1 టేబుల్ స్పూన్ కారము. మనం ఇందాక మిక్సీలో ఎండుమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం చూసి వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇవి కూడా ఇలాగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని వేసేసుకొని మనం వేసుకున్న మసాలాలు, కారాలు అంతా చికెన్కి పట్టేలాగా ఇలా కలుపుకుంటూ మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని వేసేసుకుందాము. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు సాల్ట్ వేసుకొని కలుపుకోండి. నేనైతే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని ఇలాగా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ వేసి పెట్టుకున్న జీడిపప్పు టమాటో పేస్ట్ని ఇందులోకి వేసేసుకొని ఒకసారి ఈ మిశ్రమం అంతా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకొని ఇది కూడా నూనెలో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి half tea spoon garam masala powder వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ పట్టవండి, ఆల్రెడీ chicken సగం ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఇలా ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మీకు చాలకపోతే కనుక అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా వాటర్ అంతా పోయి ఇలా గ్రేవీ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, గ్రేవీ గ్రేవీగా chicken అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి చివరగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోండి. ఇందులోకి కసూరి మేతిని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీగా కూడా ఉంటుంది. మరి ఈ రెస్టారెంట్ స్టైల్లో చికెన్ని మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. రైస్లోకి, బిర్యానీలోకి, అలానే చపాతీలోకి ఇలా ఎందులోకైనా బాగుంటుందండి. వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.